అస్సలాము అలైకుం. హలో అండి. ఇంకా నేనైతే కట్ పీస్ శారీస్ అయితే తెప్పిస్తున్నానండి. శారీస్ తెప్పిస్తున్నా కదా అందరూ. మా అమ్మ అయితే హైదరాబాద్కు వెళ్ళి ఇంకా మొత్తము తీసుకొని మొత్తం ప్యాక్ చేపించి ఇంకా ట్రాన్స్ఫర్ చేయమని చెప్పి వాళ్ళకైతే చెప్పి అడ్రస్ అందుకు మొత్తం ఇచ్చేసి ఇంకా వాళ్ళైతే ఈరోజు నైట్కి అయితే వస్తారండి. పార్సల్ రాగానే మీకైతే చూపిస్తాను. కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు ఇంకా ఇప్పుడైతే కొత్తగా కాబట్టి నేను ఫస్ట్ చూద్దాం ఇంకా రొంత సక్సెస్ వచ్చేంత వరకు అని చెప్పేసి ఇప్పటికైతే టూ పీసెస్ శారీస్ అయితే తెప్పిస్తున్నానండి. నాకు సక్సెస్ వచ్చి నేను ఇంకా పైకి ఎదగాలని అందరూ కోరుకోండి. నాకు సక్సెస్ వచ్చిందంటే ఈ టూ పీసెస్ శారీస్ మొత్తం సేల్ అయితే ఇంకా మంచి మంచి డిజైన్స్, మంచి మంచి మోడల్స్, న్యూ మోడల్స్, కొత్త కొత్త డిజైన్స్ అన్నీ తెప్పిస్తూ ఉంటానండి. అందరు తప్పకుండా నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. రీసేలింగ్ గుని నేను ఇస్తానండి శారీస్ అయితే, ఓకేనా? తప్పకుండా వీడియోను లైక్ చేసి అయితే వెళ్ళండి.